యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైః స్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. ఏ దేవదేవుని బ్రహ్మ, వరుణ, ఇంద్ర, మరుద్గణాలు దివ్య స్తోత్రాలతో, వేదాంగ ఉపనిషత్ పదక్రమాది వేద పాఠాలతో స్తుతిస్తూ ఉంటారో, సామగానం ఎవని మహాత్మ్యమును తెలుపుతూ ఉంటుందో, ఎవని రూపాన్ని యోగులు ధ్యానమగ్నులై తాదాప్యం చెంది దర్శిస్తూ ఉంటారో, ఎవని వైభవం సురాసురాది దివ్య జాతులు ఎంత ప్రయత్నించినా తెలిసికొనలేరో, అలాంటి పరిపూర్ణాత్ముడగు పరమాత్మకు నమస్కరిస్తున్నా.